Praise the lord. మార్చి ఇరవై ఐదో తేదీ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు దేవుని వాగ్దానము: ధైర్యము వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. రెండవ దినవృత్తాంతముల గ్రంథము పంతొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనం. ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, జీవితంలో ఎంత గొప్పవారైనా ధైర్యవంతులైనా ఏదో ఒక పరిస్థితిని బట్టి భయపడతారు. పెద్ద పెద్ద విషయాలలో ధైర్యం చూపించిన చిన్న విషయాలలో కూడా బెదిరిపోయి భయపడిన సందర్భాలుంటాయి. ఏలియా గురించి మనందరికీ తెలుసు కదా. ఏలియా చాలా ధైర్యవంతుడు. ఇంచుమించు నాలుగు వందల మంది బయలు ప్రవక్తల ముందు అగ్నిని దింపినవాడు. గొప్ప గొప్ప అద్భుతాలు ప్రపంచానికి చూపించినవాడు. అలాంటివాడు యెజెబెలు పలికిన ఒక్క మాటకు భయపడి బదరీ వృక్షం కిందకు వెళ్ళిపోయి మరణాపేక్షతో ప్రార్థన చేస్తాడు. అంత గొప్పవానికే బెదిరిపోయే పరిస్థితులు ఎదురయ్యాయి కదా. ఆ తర్వాత దేవుడు ఏలియాను బలపరిచి ఘనమైన సేవ చేయించినట్లు మనందరికీ తెలుసు. మన దేవుడు గొప్ప దేవుడు, శక్తివంతుడు. అంత దేవుణ్ణి కలిగి ఉన్న మనము దేనికి భయపడాల్సిన అవసరం లేదు. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు ఏ విషయంలో అయినా భయపడుతున్నావా? దిగులు కలిగి ఉన్నావా? నా జీవితం ఎటు సాగుతుందో, నా భవిష్యత్తు ఏమైపోతుందో అని నీ ఉద్యోగాన్ని బట్టి, నీకున్న పరిస్థితులను బట్టి, నీకున్న ఆర్థిక సమస్యలను బట్టి, నీకున్న అనారోగ్యాన్ని బట్టి భయపడుతున్నావా? అయితే దేవుడు నీకే వాగ్దానం చేస్తున్నాడు, ధైర్యం తెచ్చుకో. దేవుడు మనతోనే ఉన్నాడు. మన నీడ ఎలా అయితే మన వెంబడే ఉంటుందో అలానే దేవుడు కూడా మనతోనే ఉన్నాడు. దేవుడు మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. నీ పక్షముగా ఉండి గొప్ప కార్యాలు నీ పట్ల జరిగిస్తాడు. కాబట్టి ధైర్యం కలిగి జీవించు. దేవుని మేలులు తప్పక చూస్తావు. ఈ వాగ్దానం దేవుడు మన అందరి జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వీడియో మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలను మాకు కామెంట్ రూపంలో తెలపండి. మీ కొరకు తప్పక ప్రార్థిస్తాం. God bless you.